వారికి ఉన్న కార్యక్రమం కలెక్టర్ గారికి పుష్పగుచ్చం అభినందన సన్మానాలు చేస్తున్నారు.
షెడ్ ఉన్నా, సైకిల్స్ ఉన్నా, ఆటోస్ ఉన్నా, ట్రాక్టర్స్ ఉన్నా మనకు వర్కర్స్ లేకపోతే చాలా ఇబ్బంది. కాబట్టి మనకు థౌసండ్ యాభై ఆరు. అదేవిధంగా షెడ్యూల్ కాస్ట్ వచ్చేసి three twenty nine two eighty four three nought six gap ఉంది. దీనికి సంబంధించి మనకి త్రీ not సిక్స్ని ఇమీడియట్గా మనము ఈ గ్యాప్ కాస్ట్ మనం ప్రొవిజన్ చేసుకోవాలి, పే చేయడం జరిగింది. ఆ, దీనికి అందరికీ కూడా ప్రతి నెల.
ఇప్పుడు మనము మొత్తం కూడా జిల్లా స్థాయిలో మిమ్మల్ని అందరినీ పిలిచి ఇంత పెద్ద ఎత్తున మనం మీటింగ్ పెడుతున్నాము అంటే దాని కారణాన్ని, దాని ప్రాధాన్యతని మీరందరూ అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకున్నారని కూడా అనుకుంటున్నాను. దాని ఇండికేషన్ ఏంటి అంటే, ఓహో హ్యాబిటేషన్ ఏదో దగ్గరలో ఉంది అని అర్థం. అంటే మీరు అర్థం చేసుకోవాలి, హ్యాబిటేషన్ దగ్గరలో ఉంది అనే ఇండికేషన్ మనకి రావాలి అంటే మంచి చెట్లు కనపడాలి, మంచి పక్షులు కనపడాలి, ఆ ఊర్లో ఆ దేవాలయంలో ఆ మైక్ సెట్ లో నుంచి మంచి పాటలు ఏమైనా దేవుడి పాటలు వినపడాలి, లేదా వాళ్ళ పల్లెలో జనాలు మన ఫార్మర్స్ పని పాటలకు వెళ్తూనో పనులు చేస్తూనో మనకు ఎదురైతే కనపడాలి. కానీ ఆ పరిస్థితి లేదు. మనకేం కనపడుతుంది? స్వాగతం ఏం చెప్తుంది మనకి దారిలో అని అంటే రోడ్డుకి ఇరువైపులా చెత్త చెదారం, అసహ్యం. మీరు పరిశుభ్రతను ఇష్టపడతారా? మురికిలో దొర్లాడడం ఇష్టపడతారా? పరిశుభ్రతనే ఇష్టపడతారు కదా. మీ ఇల్లు కూడా పరిశుభ్రంగా ఉండాలని కోరుకుంటారా? మురికి కూపంగా ఉండాలని కోరుకుంటారా? పరిశుభ్రంగా ఉండాలి. మరి మీరు చేస్తున్నటువంటి job solid waste, liquid waste, drinking water, safe drinking water, అట్లనే regulatory mechanism in the gram panchayats and municipalities. మీరు ఈరోజు పరిస్థితి చూస్తే రోడ్లకు ఇరువైపులా ఉంది, లేదంటే డ్రైన్లలో నిర్దాక్షిణ్యంగా నిర్లక్ష్యంగా డ్రైన్లలో పడేసి ఉంటారు చెత్తని, థర్మాకోల్ బాక్సుల్ని, మూటలు కట్టి ప్లాస్టిక్ కవర్లలో వేసిన మూటల్ని, పంచాయతీ సెక్రటరీలు, వాళ్ళ పైన ఉన్నటువంటి డిప్యూటీ ఎంపీడీఓలు, ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లు, డిఎల్పిఓలు, డిపిఓలు, కలెక్టర్. మనది సామూహికంగా కలెక్టివ్ గా we are the responsible, we responsible for that. So ఏదైతే ఒక సొసైటీకి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందో, కలెక్టివ్ గా చేయాల్సిన పనులు అది ప్రభుత్వం చేస్తుంది. ఏ ఇంటికి ఆ ఇంటికి సేఫ్ డిస్పోజల్ చేసుకోలేరు సాలిడ్ వేస్ట్ ని, గ్రే వాటర్ ని. మనం చేయాలి.
ప్రోటోకాల్, ప్రొసీజర్ మీ అందరికీ నేర్పించబడింది. మరి మీ అందరికీ తెలియజేసినటువంటి ప్రోటోకాల్ మీరు చేయాల్సినది ఏంటంటే ఎస్డబ్ల్యూపిసిని మెయింటైన్ చేయడం, సాలిడ్ వేస్ట్ ప్రాసెసింగ్ సెంటర్ని తూచా తప్పకుండా అమలు చేయడం, దాన్ని నిర్వహించడం. మీకు అప్రోచ్ రోడ్ కావాలన్నా, వాటర్ కావాలన్నా, షెడ్ కావాలన్నా, బోర్వెల్ లేదా ఎలక్ట్రిసిటీ కనెక్టివిటీ కావాలన్నా కూడా మీరు ఫిఫ్టీన్ ఫైనాన్స్ లో ఎలక్ట్రిసిటీ కనెక్టివిటీ కూడా చేసుకోవచ్చు. ఈ రోజు నుంచి ఎస్డబ్ల్యూపిసి నిర్మాణం చేపట్టే బాధ్యత, దానికి అప్రోచ్ రోడ్లు కానీ, water connectivity, electricity, water bore వేయాలని ఏం కాదు, ఊర్లో పీడబ్ల్యూఎస్, సిపిడబ్ల్యూఎస్ ఉంటే పైప్ లైన్ కూడా తీసుకోవచ్చు మీరు. ఆ చెత్తని ఎక్కడ కూడా రోడ్డుకు ఇరువైపులా పడవేయకుండా, డ్రైన్లలో పడేయకుండా, పంట కాలువల్లో పడేయకుండా, ఎస్ఎస్ ట్యాంకులకి డ్రింకింగ్ సోర్స్కి వెళ్ళే కాలువల్లో పడేయకుండా, శ్మశానాల్లో పడేయకుండా, అట్లనే తగలబెట్టకుండా ప్రాపర్ గా చెత్తని డిస్పోజ్ చేసేటువంటి బాధ్యత మీ పంచాయతీ సెక్రటరీ. మీ బాధ్యతను పూర్తిగా మీకు గుర్తు చేసి మీతో పని చేయించడం కోసమే ఈ రోజు ఇక్కడికి పిలిచాను. పూర్తి స్థాయిలో మీ బాధ్యతని గుర్తు తెచ్చుకొని క్లీనింగ్ చేపట్టడం, అక్కడ ఉన్న దాన్నంతా కూడా ఎస్డబ్ల్యూపిసిలో డిస్పోజ్ చేయడం చేసి ఆ రోజు నుంచి ఇన్స్పెక్షన్కి వచ్చినప్పుడు నేను ఖచ్చితంగా సివియర్ డిసిప్లినరీ యాక్షన్ తీసుకుంటాను. ఇక తర్వాత ఈ రోజు నుంచి సేకరించే చెత్త విషయంలో మీరు పాటించాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ప్రతి ఇంట్లో కనీసం రెండు రకాలుగా వాళ్ళే సెగ్రిగేషన్ చేసి మనకు చెత్తనిచ్చే విధంగా మీరు వాళ్ళకి ఆ కల్చర్ని ఇన్కల్కులేట్ చేయాలి, ఆ కల్చర్ని నేర్పించాలి. ఇంటింటికి రెండు రకాలుగా గ్రీన్, రెడ్ అనే బాస్కెట్స్ పెట్టి, గ్రీన్ లో తడి చెత్త అంటే కుళ్ళిపోయే స్వభావం ఉన్న చెత్త. ఇందులో ఏమేమి ఉండొచ్చు? వాళ్ళ ఇంట్లో కాయగూరలు తరుక్కుంటే మిగిలిపోయినవి ఉండొచ్చు, ఆకుకూరలు తరిగితే మిగిలిపోయినవి ఉండొచ్చు, పళ్ళు ఫలాలు తింటే మిగిలిపోయినటువంటివి ఉండొచ్చు, ఆహారం వండుకున్నది శాకాహారమో మాంసాహారమో మిగిలిపోయిన ఆహారం ఉండొచ్చు. కుళ్ళే స్వభావం ఉన్నది. కుళ్ళిపోయిన తర్వాత అవి ప్రకృతికి మేలు చేస్తాయి. వాళ్ళందరితో గ్రామ సభల్లో ఈ విషయం మాట్లాడాలి. ఇక్కడ నుంచి ఫ్లో వెళ్ళాలి, మీరు అడ్డుకట్టలు వేసుకోవద్దు. ఆ తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత ముఖ్యంగా ఇప్పుడు ఎన్ఆర్ఈజిఎస్ లో ప్రతి ఇంట్లో కూడా ఇండివిజువల్ సోప్ పిట్ తవ్వుకోవడానికి పర్మిషన్ ఉంది, డబ్బులు ఉన్నాయి, వరలు వేస్తున్నారు. ఇండివిజువల్ సోప్ పిట్ మీరు టైఅప్ చేసి ఎన్ఆర్ఈజిఎస్ కి ప్రాజెక్ట్ ఆఫీసర్స్ ఎవరు మండల స్థాయిలో మనము అన్ని పనుల్ని సక్రమంగా నిర్వహణ చేసినప్పుడే ప్రశాంతంగా మనశ్శాంతితో మనం ఉద్యోగం చేయగలుగుతాం. ఇలాంటి ఎక్స్ప్లోజిషన్, ఇలాంటి డయేరియా లాంటివి కావచ్చు, ఇతర కమ్యూనికబుల్ డిసీజెస్ కావచ్చు, ఎక్స్ప్లోడ్ అయినాయి అని అంటే మనల్ని పూర్తిగా గ్రామ స్థాయి అధికారిని, మండల అధికారులు అందరినీ కూడా బాధ్యులుగా చేస్తుంది ప్రభుత్వం.
గురించి కానీ మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మనం పాటించవలసిన ఎస్ఓపి ఏదైతే మనకు కంపెనీ ఇచ్చారో వాటి మీద చాలా డీటెయిల్గా చాలా.